మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు, బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. నా అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. దయచేసి వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి. Mahindra Bolero 1.7 pickup అండి. ఈ బండి మోడల్ వచ్చేసి 2020 మోడలు, 6 నెలల బండి. ఇన్సూరెన్స్ మాత్రం 2 నెలలు మాత్రమే ఫోర్స్లో ఉంది. ఫిట్నెస్ 10 నెలలు ఫోర్స్లో ఉంటుంది. ట్యాక్స్ ఫోర్స్లో ఉంది. ఈ బండి తిరిగిన రీడింగ్ వచ్చేసి 2,02,000 కిలోమీటర్లు తిరిగిందని చెప్పి అన్నారు ఓనరు. టైర్లు 95% దాకా ఉంటాయి. ఈ మధ్యన సీల్ టైర్లు వేసాయని చెప్పి అన్నాడు ఓనరు. ఈ బండి రేట్ వచ్చేసి 6,30,000 చెప్పారండి. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఈ బండి ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలో మార్కాపురం దగ్గరలో ఉందండి ఈ బండి. నా ఫోన్ నెంబర్ టైటిల్ ఇస్తాను, ఫోన్ చేయండి మీకు గనక బండి నచ్చితే. చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి. బండి అమ్మేవారు, కొనేవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు రాసి పెట్టాను, గమనించండి. Mahindra Bolero pickup అండి, 1.7. ఈ బండి మోడల్ వచ్చేసి 2022 మోడల్ అండి. బండి వివరాలు రాసి ఫోటో పెట్టాను, గమనించండి. వీడియోలో లాస్ట్ ఫోటో ఉంటుంది. ఫిట్నెస్ 2 సంవత్సరాలు ఉందన్నారు, ఇన్సూరెన్స్ సంవత్సరం అని చెప్పారు. నాకు మీడియేటర్ చెప్పాడండి ఈ బండి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నా ఫోన్ నెంబర్ టైటిల్ ఇస్తాను, ఫోన్ చేయండి. తక్కువ రీడింగ్ తిరిగిన బండి అండి, 27,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టైర్లు 80% పైన ఉంటాయి. రోడ్ ట్యాక్స్ కూడా ఫోర్స్లో ఉందండి. ఈ బండి ఉన్న చెప్తున్న రేట్ వచ్చేసి 7,30,000 చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు దయచేసి టైంపాస్ కాల్ చేయొద్దండి. ఈ బండి ఉన్న అడ్రస్సు గుంటూరు జిల్లాలో ఉందండి బండి.